దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తునామమున వందనములు తెలియజేయుచున్నాను. నా పేరు జాషువా శ్రీధర్. అందరూ బాగున్నారా? అందరూ ఆనందంగా, సంతోషంగా మీ సంఘాలతో, మీ బంధుమిత్రులతో, మీ కుటుంబస్తులతో, మీ ఇరుగు పొరుగు వారితో, మీ సంఘ కాపరితో ఆనందంగా, సంతోషంగా ఉండాలని ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నెల పదమూడవ తారీఖున దేవుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించిన ప్రకారము మనకు కొన్ని మంచి మాటలు పంపించి ఉన్నారు. అవేవో తెలుసుకుందామా? పోయాక కాదు, ఉన్నప్పుడే చెయ్యండి. అవేమిటి? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మంచి మాటలు తెలుసుకోండి. చర్చికి నడిచి వెళ్ళే అవకాశం ఉన్నప్పుడే వెళ్ళాలి, వెళ్ళండి. ఎవరో నలుగురు మోసుకెళ్లే వరకు ఆగవద్దు. కళ్ళచూపు బాగా చూడగలిగినప్పుడే బైబిల్ చదవాలి. చూపు పోయిన తరువాత చదవగలవా? మోకాళ్లతో ప్రార్థన చేసే అవకాశం ఉన్నప్పుడే ప్రార్థించాలి. మోకాళ్ళు వెయ్యలేనప్పుడు ఎలా ప్రార్థించగలవు? దేవుని సువార్త ప్రకటించే అవకాశం ఉన్నప్పుడే ప్రకటించండి, సిగ్గుపడకుండా. నీవు లేవలేని స్థితిలో ఎలా సువార్తను చేయగలవు? శరీరంతో శక్తి ఉన్నప్పుడే దేవుని పనికి సహకరించు. బలహీనమైన తరువాత ఏడ్చి ప్రయోజనమేమి? ఆకలిగొన్న వారికి కొంతైనా ఆకలి తీర్చే పని చెయ్యి. ఎవరి ఆకలిని పట్టించుకోకపోతే నీవే ఆకలితో నీవుంటే ఏం చేయగలవు? ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను ఎఫెసీయులకు ఐదో అధ్యాయము పదిహేను పదహారు వచనములు ఇలా రాయబడి ఉన్నవి. అవేవనగా, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞాను వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లుగా జాగ్రత్తగా చూచుకొనుడి. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము, ఈ పరిశుద్ధమైన మంచి మాటలు మన తండ్రి మన వేడుకలలో దీవించునుగాక. ఆమెన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేయుచున్నాను. పరలోకపు తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్ మరియు Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. ఫేస్బుక్, టిక్టాక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వీటిలో దేవుని పరిచర్య చేయుచున్నాను. నన్ను ఫాలో చేయండి, మీ యొక్క లైక్ చేయండి, మీ ఆ ప్రార్థన అవసరతలను కామెంట్స్లో మాకు తెలియజేయండి. ప్రభు పేరట మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఆమెన్.